అమరావతి రాజధానిలో భారతదేశంలోనే అతి ఎత్తైన విగ్రహం NTR విగ్రహం. భారతదేశంలో అన్ని విగ్రహాల కన్నా కూడా ఎత్తుగైన NTR విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అమరావతి రాజధానికి భూమినిచ్చిన గ్రామాల్లో ఒకటిగా ఉన్న నీరుకొండ గ్రామంలో ఉన్నటువంటి కొండ మీద నందమూరి తారక రామారావు విగ్రహం ఏర్పాటు చేయాలనే ఆలోచన గతంలోనే అమరావతి రాజధాని ప్రకటించినప్పుడు 2015లోనే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. అప్పుడు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి. ఇక తాజాగా నీరుకొండ కొండ మీద NTR అతి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకు 10 నమూనాలు తయారు చేయాలి అని మంత్రి నారాయణ కన్సల్టెన్సీ సంస్థను ఆదేశించారు. అంటే రకరకాల భంగిమలతో తయారు చేస్తారు. వాటిల్లో అవన్నీ ముఖ్యమంత్రి గారికి చూపించి, NTR అభిమానులు చూపించి, వారి అభిప్రాయాలు కూడా తీసుకొని ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంచి, అభిమానుల నుంచి ఓటింగ్ కూడా కోరి దేనికైతే ఎక్కువ మంది మొగ్గు చూపుతారో ఆ విగ్రహం పెట్టే అవకాశం ఉంది. అయితే విగ్రహం ఎంత విగ్రహం పెట్టబోతా ఉన్నారు అనే దాంట్లో కొంత క్లారిటీ రావాల్సి ఉంది. విజయవాడ నడిబొడ్లో స్వరాజ్ మైదానంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 206 అడుగుల అతి భారీ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశారు. సరే, అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశాడు కదా, 520 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అని దళితులు, ఎస్సీ, ఎస్టీ, అంబేద్కర్ అభిమానులంతా ఈ బటన్ రెడ్డికి ఓట్లు వేశారా అంటే అది లేదు. అంటే విగ్రహాలకి వేల కోట్లు ఖర్చు చేసినంత మాత్రాన ఓట్లు పడవు. ఉత్తరప్రదేశ్లో కూడా అప్పటి ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి భారీ విగ్రహాలు, అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయారు, ఆ పార్టీ ఉనికి లేకుండా పోయింది. ఆ పార్టీ మీ అందరికీ తెలిసిందే, అదే BSP. అదే పని జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఖతమైపోయినాడు. తాజాగా అమరావతి రాజధానిలో NTR విగ్రహం 660 అడుగుల విగ్రహం అంటూ ప్రచారం జరుగుతూ ఉంది. అందులో నిజం లేదు, ఇంకా క్లారిటీ లేదు ఎన్ని అడుగులు అనేది. ఎందుకంటే గుజరాత్లో ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం పటేల్ విగ్రహం, ఉక్కు మనిషి అని మనం చెప్పుకుంటాం, స్వతంత్ర సమరయోధుడు. ఇక స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే స్వతంత్రాన్ని వ్యతిరేకిస్తూ పాకిస్తాన్లో కలుస్తామని వ్యతిరేకించిన ఈ జమీందారులు మొత్తాన్ని భారతదేశంలో విలీనం చేసిన స్వతంత్ర సమరయోధుడు ప్రధాని కావాల్సి ఉంది, తప్పిపోయింది. ఆ పటేల్ గారి విగ్రహం కూడా 182 మీటర్లు మాత్రమే.
అంతకన్నా కూడా పెద్ద విగ్రహం పెట్టాలనే ఏర్పాట్లు ఏపీ ప్రభుత్వం చేస్తున్నట్టుగా ప్రచారం సాగుతూ ఉంది. కొండ మీద కొండ హైటే దాదాపుగా 320 మీటర్ల దాకా ఉంది. ఆ పైన 660 అడుగుల ఎన్టీఆర్ విగ్రహం, అంటే పటేల్ విగ్రహం కన్నా కూడా కొంచెం పెద్దగా ఉండే విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం ఏర్పాటు చేయబోతా ఉన్నారు అనే ప్రచారం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. ఇందుకు దాదాపుగా 660 కోట్లు ఖర్చు అవుతుంది. ఇక నీరుకొండ శాఖమూరు ప్రాంతంలో ఒక సెంట్రల్ పార్కు కూడా 350 ఎకరాల్లో వస్తుంది. ఒక రిజర్వాయర్ కూడా అక్కడ నిర్మించారు ఇప్పటికే. రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ విగ్రహం ఎన్ని వందల కోట్లు ఖర్చు చేయబోతా ఉన్నారు, ఎన్ని అడుగులు విగ్రహం పెట్టబోతా ఉన్నారు, 10 నమూనాల్లో ఏ నమూనాకి ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతా ఉన్నారు అనే దాని మీద మరింత క్లారిటీ వచ్చిన తర్వాత మనం మరో వీడియోలో తెలుసుకుందాం.